Lok Sabha ఎన్నికల వేళ హర్యానాలో కొంత రాజకీయ రచ్చ నెలకొంది. దీంతో బీజేపీకి ఇదొక దెబ్బ అని చెప్పి చాలామంది ప్రచారం చేస్తున్నారు. అలాంటిదేమీ అయ్యే అవకాశం లేదు. ఓవరాల్గా న్యూస్ చూస్తే మీకే అర్థమైపోతుంది. రాష్ట్రంలోని నయాబ్ సింగ్ సైని ప్రభుత్వానికి ముగ్గురు స్వతంత్ర ఎమ్మెల్యేలు మద్దతుని ఉపసంహరించుకోవడంతో ఈ పరిస్థితి అంతా వచ్చింది. దాంతో ప్రభుత్వం ఏర్పాటుకు కావాల్సినంత సంఖ్యాబలం లేకుండా పోయింది అనేది వార్త. ఇక ఎవరైతే ముగ్గురు రాజీనామా చేశారో స్వతంత్ర అభ్యర్థులు, వారు కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తున్నట్లుగా వెల్లడించారు. మద్దతు ఉపసంహరించుకున్న ఎమ్మెల్యేల్లో సోంబీర్ సాంగ్వాన్, రణధీర్ గొల్లెన్, ధరంపాల్ గొండర్లు ఉన్నారు. రైతులకు సంబంధించిన సమస్యలతో పాటుగా పలు అంశాలపై ప్రభుత్వం విఫలమైనందున ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా వారు కారణాన్ని కూడా వెలిబుచ్చారు. ఇక ఆటోమేటిక్గా రాజకీయాలు స్టార్ట్ అవుతాయి కదా. భూపేందర్ సింగ్ హూడా మాట్లాడారు. బీజేపీ ప్రభుత్వం మైనార్టీలో పడింది కాబట్టి వెంటనే సైని తన పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. అంతేకాదు, రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన కూడా విధించాలని ఆయన కోరారు. అయితే ఈ క్రమంలో సీఎం నయాబ్ సైని విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేసి మాట్లాడారు. ఆయన ఏమన్నారంటే, ఇప్పుడు మా ప్రభుత్వం మైనారిటీలో ఉందని కాంగ్రెస్ ఆరోపిస్తోంది. ఆ పార్టీ చరిత్ర మొత్తం దేశానికి తెలుసు. అసలు లోక్సభలో మెజారిటీ లేక రాష్ట్రంలో ప్రజల కోరికలు నెరవేరుస్తామని చెప్తోంది. రాష్ట్ర ప్రజలు కాంగ్రెస్ పార్టీ కోరికలను నెరవేర్చనివ్వరు. స్వతంత్ర ఎమ్మెల్యేలు బీజేపీని వీడడంతో రాష్ట్ర ప్రభుత్వానికి ఎలాంటి సమస్యలు లేవు. కాంగ్రెస్కు మాత్రం కొన్ని ఇబ్బందులు ఉండవచ్చు అన్నారు. అలాగే రాహుల్ అబద్ధాల పరంపర ఇప్పుడు పనిచేయదు. ప్రధాని మోదీ హామీలు మాత్రమే పనిచేస్తాయి. కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు బలహీనపడుతోంది. 2014తో పోలిస్తే 2019, 2019తో పోలిస్తే 2024లో ఇక్కడ తక్కువ స్థానాల్లో పోటీ చేసింది ఆ పార్టీ. కాంగ్రెస్ పార్టీ బలహీనపడుతుంది అనడానికి ఇది ఒక ఉదాహరణ. ఈరోజు ప్రజలు ప్రధాని నరేంద్ర మోదీని నమ్ముతున్నారు. మోదీ గత 10 సంవత్సరాల్లో మహిళలకు సాధికారత కల్పించారు, రైతులను బలోపేతం చేసి యువత విశ్వాసాన్ని పొందారని చెప్పేసి ఆయన ఈ సందర్భంగా మీడియా మీట్లో చెప్పారు. అయితే ఇక్కడ పాయింట్ ఏంటంటే, కొంతమంది కాంగ్రెస్ అలాగే జననాయక్ జనతా పార్టీ జేజేపీ నాయకులు బీజేపీతో టచ్లో ఉన్నారంట. ఈ విషయాన్ని మాజీ సీఎం మనోహర్ లాల్ ఖట్టర్ స్వయంగా పేర్కొన్నారు. దాంతో మళ్లీ ప్రభుత్వం అధికారాన్ని నిలబెట్టుకోగలదు అనే నమ్మకంతో ఉన్నట్లుగా కనిపిస్తోంది. 90 మంది ఎమ్మెల్యేలకు గాను రాష్ట్ర అసెంబ్లీలో ప్రస్తుతం 88 మంది శాసనసభ్యులు ఉన్నారు. వీరిలో బీజేపీకి 43 మంది ఎమ్మెల్యేల మద్దతు ఉండగా ప్రతిపక్షానికి 45 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. బీజేపీకి ఇప్పుడు ముగ్గురు ఇండిపెండెంట్లు ఉపసంహరించుకోవడంతో ఆ సంఖ్య 40కి చేరుకుంది. మెజారిటీకి ఇంకా 5 ఎమ్మెల్యేల మద్దతు అవసరం. కానీ సైని ప్రభుత్వానికి ఎలాంటి ప్రమాదం లేదు. ఎందుకంటే సైని ఈ ఏడాది మార్చి 12న సీఎంగా బాధ్యతలు చేపట్టారు. ఆ తర్వాత బలపరీక్షలో నెగ్గారు. మరోసారి బలపరీక్ష నిర్వహించడానికి 6 నెలల సమయం ఉండాలి. ఈ పరిస్థితుల్లో సెప్టెంబర్ వరకు అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టడానికి అవకాశం లేదు. అటు ఈ ఏడాది అక్టోబర్లోనే హర్యానా అసెంబ్లీ ఎన్నికలు జరగనుండటం గమనార్హం. సో ప్రాబ్లం అయితే లేదు. నెక్స్ట్ ఏ పార్టీ మెజారిటీ సాధిస్తుంది అనేదే కీలకాంశం.